Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ atukula payasam. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ప్రసాదంగా కానీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు. ముందుగా ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని తురుముకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకుందాము. మేము స్వీట్ ఎక్కువ తింటాము కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా కరిగించుకుందాము ఈ బెల్లాన్ని. ఇప్పుడు ఇలా కరిగించుకున్న ఈ బెల్లాన్ని వేడి మీద ఉండగానే మనము ఫిల్టర్ చేసుకుందాం అనమాట. సో చూడండి, ఇలా వేడి మీద ఉండగానే ఫిల్టర్ చేసి ఈ బెల్లాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ కానీ లేదంటే ఒక కుక్కర్ కానీ పెట్టుకుని, నేను కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడైనాక ఫస్ట్ జీడిపప్పు పలుకులు వేసుకుందాము. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయినాక ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు వేసుకొని ఈ మూడింటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని, ఇది స్టీల్ ప్యాన్ కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుందని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. మీరైతే ఇలా వేయించుకుని వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకుందాము. ఇందాక ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు అటుకులు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ అటుకుల్ని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా అటుకులన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే బెల్లం అటుకులు తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల పాలు వేసుకుందాము. సో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సో రెండు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ వేసుకొని వీటిని బాగా ఉడికించుకున్నాము. సో ఈ పాలల్లో నీళ్ళు అన్నీ కలిసి అటుకులు బాగా మెత్తగా ఉడికేదాకా ఉడికించుకున్నాము. సో ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ రెసిపీ. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలకి ఇందులో అటుకులన్నీ బాగా నానిపోతాయి అన్నమాట. సో ఒక ఐదు పది నిమిషాలు ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. సో ఇది వేడి మీద ఉండగానే బెల్లం వేసేస్తే మనకి విరిగినట్టుగా వస్తుంది. సో చల్లారించుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక అటుకులు తీసుకొని ఇలా బాగా మెదిపితే మెదిగింది కదా, ఈ టైంలో పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది చల్లారబడేతలకి కొంచెం చిక్కపడుతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాని కింద పెట్టేసుకుందాము. పెట్టేసుకొని పాలున్నా చల్లారాలి, బెల్లం ఉన్నా చల్లారాలండి. సో మా పిల్లలు గోల చేస్తున్నారని నేను వేడి మీదే పోసేసాను. కొంచెం విరిగినట్టుగా వచ్చింది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మనం ఫిల్ వడకట్టి ఫిల్టర్ చేసుకునే బెల్లం సిరప్ని మొత్తం పోసుకోవాలి. పాలన్నా చల్లారాలి లేదా బెల్లం అన్నా రెండిట్లో ఏదో ఒకటి చల్లగా అవ్వాలి, కానీ ఇక్కడ రెండు వేడిగా ఉన్నాయి. ఇప్పుడు ఈ బెల్లాన్ని వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకొని ఇందులోకి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే గార్నిష్ చేసుకుంటే atukula payasam రెడీ.